హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Thotamali. రోజెస్ని ఇష్టపడని వాళ్ళంటూ ఎవరూ ఉండరండి. చాలామంది అంటే దాదాపు 99% ఈ ఫ్లవర్స్ని, వాటిని సువాసనను అందరూ ఇష్టపడుతూనే ఉంటారు. ఈ ఫ్లవర్స్ 365 డేస్ మనకు ఫ్లవరింగ్ వస్తూనే ఉంటాయండి. వాటి అందము, పరిమళము ఈ మొక్కను ఎప్పుడూ కూడా ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తుంది. ఈ మొక్కను ఇష్టపడని వాళ్ళు, పెంచుకోని వాళ్ళు, అంటే గార్డెనింగ్ వర్క్ చేసే వాళ్ళందరూ కూడా రోజెస్ ప్లాంట్స్ని అందరూ పెంచుకుంటూ ఉంటారు. రోజెస్ను తెచ్చుకోవటము, వాటిని నాటుకోవటం, వాటిని పెంచుకున్న తర్వాత దగ్గర దగ్గరగా ఒక 3-4 మంత్స్కే ఈ ఫ్లవర్స్ అన్నీ చనిపోతూ ఉంటాయండి. ఫ్లవర్స్ కాదు, మొక్క చనిపోతూ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే సీజనల్గా ఈ మొక్కకి కొన్ని పెస్ట్ అటాక్ అనేది వస్తూ ఉంటాయండి. చాలా తొందరగా అటాక్ అవుతూ ఉంటాయి. ఎక్కువగా పెస్ట్ అటాక్ అయ్యే మొక్కల్లో రోజెస్ మొట్టమొదటి స్థానంలో ఉంటాయి అనేసి నేను చెప్తానండి. చలికాలంలో ఒక రకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి, వర్షాకాలంలో ఒక రకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి. మనకి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, ఇప్పుడు ఒక రకమైన వీటికి పెస్ట్ అటాక్ అయితే వస్తుంది. ఇప్పటికే మీ గార్డెన్లో మీరు అందరూ చూసి ఉంటారండి, లేదా గమనించి ఉంటారు. ఇప్పటి వరకు గమనించకపోతే కూడా ఇప్పుడైతే ఒక్కసారి బాగా గమనించండి. నేను చూపించబోయే ఈ రకమైన పెస్ట్ అయితే మీ మొక్కల్లో ఉందా అనేది ఒక్కసారి చూడండి. మనకి మార్చి నెల వచ్చిందంటే ఈ పెస్ట్ అయితే అటాక్ అవుతుందండి. 100% నేను అందరి గార్డెన్లో ఇవి వస్తాయని నేను చెప్తాను. ఎందుకంటే దీని గురించి ముందే తెలిసిన వాళ్ళు ప్రికాషనరీ చర్యలు తీసుకున్నారనుకోండి, రాకుండా జాగ్రత్త పడి ఉంటారు. అంటే రోజెస్ గురించి కొంచెం నాలెడ్జ్ ఉండి ఏ ఏ టైంలో ఎలాంటి పెస్ట్ వస్తాయి అని ముందుగా తెలిసిన వాళ్ళు ఆల్రెడీ వాటి గురించి కంట్రోలింగ్ అనేది చేసుకుని ఉంటారండి. కాకపోతే అందరికీ ఆ విషయాలు తెలియవు కదా. సో తెలియని వాళ్ళందరూ కూడా ఈ రకమైన పెస్ట్ ఆల్రెడీ వాళ్ళ గార్డెన్లో చూసే ఉంటారు. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఒక్కొక్కసారి క్లైమేట్ అనేది కూడా, అంటే ఒక క్లైమేట్ నుంచి ఇంకో క్లైమేట్కి మనం మారినప్పుడు ఇలాంటి పెస్ట్ అటాక్ అయితే వస్తూ ఉంటాయండి. సో ఇవి న్యాచురల్గా జరిగే పనులు, మనం క్లైమేట్ని అయితే మార్చలేం కదా. సో మనం ఈ పెస్ట్ గురించి తెలుసుకొని దాని గురించి జాగ్రత్త పడకపోతే మొక్కలు చూడండి ఆ రకంగా ఉన్న ఆకులన్నీ కూడా రాలిపోయి నెక్స్ట్ ఈ మొక్క అంతా కూడా ఈ విధంగా చనిపోతాయి అన్నమాట. రోజెస్ అన్నీ కూడా ఈ విధంగా ఎండిపోతున్నాయి. డైబ్యాక్ అనుకుంటాం కానీ ఇది డైబ్యాక్ ప్రాబ్లం కాదండి. ఒక రకమైన డిసీజ్, మొక్కలన్నీ ఆకులన్నీ కూడా ఆ విధంగా వైట్ వైట్గా పౌడర్ లాగా మన ఆకుల మీద రావటం, ఆ తర్వాత ఆకులన్నీ రాలిపోవటం, తర్వాత మొక్క నెక్స్ట్ చనిపోవటం అన్నమాట. ఇదే అండి కారణము. దీనికి కారణం ఏంటంటే మైట్స్ అండి. వీటినే మైట్స్ అని అంటారు. ఇది ఎప్పుడు అటాక్ అవుతుందంటే క్లైమేట్ మనకు చలికాలం నుంచి ఎండాకాలంలోకి వచ్చేసాం కదా, ఈ సీజన్లో ఇప్పుడు కంపల్సరీ అటాక్ అవుతుందండి. ఎవ్రీ ఇయర్ ఈ సీజన్లోనే వస్తుంది. కాకపోతే మే నెలలో బాగా ఎండ ఉన్నప్పుడు మాత్రం కంట్రోల్ అయిపోతుంది, అది రాదు. కాకపోతే ఈ 2 మంత్స్లోనే దీని అటాక్ చాలా ఎక్కువగా అయిపోయి మొక్కలు చనిపోతాయి అన్నమాట. సో మనం ఏ విధంగా దీన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఒకటి న్యాచురల్ పద్ధతి, ఒకటి కెమికల్ పద్ధతిలో రెండు రకాలు నేను ఈరోజు చూపిస్తానండి.
రోజెస్ మీద ఈ మైట్స్ ఎఫెక్ట్ ఉన్నవాళ్ళు కంపల్సరీ ఈ నేను చూపించబోయే ఈ పెస్టిసైడ్ని అయితే యూజ్ చేయండి. ఇంకా ఒకవేళ మీ గార్డెన్లో ఇలాంటి పెస్ట్ రాకపోతే ప్రికాషనరీగా ముందే ఈ పెస్ట్ కంట్రోల్ని అయితే చేసుకోండి. ఈ పెస్ట్ ముందుగా ఏ మొక్క వీక్గా ఉంటే ఆ మొక్కకి అటాక్ అవుతుందండి. వెంటనే ఒక 3-4 రోజుల్లోనే పక్కన ఉన్న అన్ని రోజ్ ప్లాంట్స్ కూడా వచ్చేస్తుంది అనమాట. మనం చూసుకునే లోపలే, మనం గమనించే లోపలే ఇది పెస్ట్ అటాక్ అయిపోతుంది. తర్వాత ఆకులన్నీ రాలిపోవటం, చనిపోవటం జరుగుతుంది. సో మనం ఏం చేయాలంటే రోజ్ ప్లాంట్స్ అన్నీ కూడా ఒకే చోట పెట్టకండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, రోజ్ ప్లాంట్కి రోజ్ ప్లాంట్కి మధ్యలో వేరే ప్లాంట్స్ పెట్టాను. ఎక్కడైనా పెస్ట్ అటాక్ అయినా కూడా పక్కన ఉన్న ప్లాంట్కి అటాక్ కాకుండా ఉంటాయండి. సో ఆ రకమైన జాగ్రత్తలు తీసుకోవటం. పైగా ఇది సమ్మర్ కదండి, ఎక్కువ ఎండ కూడా మొక్కకు తగలకూడదు. ఏం చేయాలంటే ఏదైనా ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటే దాని రెండింటి మధ్యలో పెట్టుకోవటం, లేదా మార్నింగ్ ఎండ తగిలే చోట మాత్రమే, అంటే ఆఫ్టర్నూన్ డైరెక్ట్ ఎండ తగిలితే మాత్రమే మొక్కలు చనిపోతాయండి. అది కూడా చాలా పెద్ద ప్రాబ్లం. ఈ రెండు జాగ్రత్తలు తీసుకుంటే మనం ఈ మొక్కల్ని కాపాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ పెస్ట్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవచ్చో మనం ఈరోజు నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ముందుగా హోమ్ మేడ్ పెస్టిసైడ్ను చూపిస్తానండి. దీనికి మనకు కావలసినవి 3 వస్తువులు. ఒకటేమో వెనిగరు, రెండోది బేకింగ్ సోడా, మూడోది ఏదైనా డిష్ వాష్ లేదా హ్యాండ్ వాష్ అయినా కూడా పర్వాలేదండి. బేకింగ్ సోడా అంటే వంట సోడా అండి. మనము దోశల్లో వాటిల్లో వేస్తాం కదా, అది బేకింగ్ సోడా. ఇది చాలా మంచి పెస్టిసైడ్గా పనిచేస్తుందండి. రోజెస్కే కాదు, అన్ని రకాలైన మొక్కలకు కూడా మనం బేకింగ్ సోడా పాను పెస్టిసైడ్గా యూస్ చేయొచ్చు. ఇది ఖర్చు కూడా చాలా తక్కువ అండి, చాలా చీప్గా వస్తుంది, మంచి పెస్టిసైడ్ కూడా. నెక్స్ట్ వెనిగర్ తీసుకున్నానండి. ఈ వెనిగరు మన మామూలుగా వైట్ వెనిగర్ అంటే మనకు మార్కెట్లో దొరుకుతుంది కదా, అది తీసుకున్నాను. మన దగ్గర అంటే మీకు వీలైతే యాపిల్ సైడర్ వెనిగర్ దొరుకుతుందండి. అది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాకపోతే అది కాస్ట్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి, చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల నేను ఇది నార్మల్ వెరైటీని మాత్రమే వాడుతున్నాను. ఇక డిష్ వాష్ అండి, ఇది కొన్ని చుక్కలు కావాలి. ఇది విమ్ము, మా ఇంట్లో నేను డిష్ వాష్ విమ్ము వాడుతున్నాను కాబట్టి అది చూపిస్తున్నాను. అంటే మీ ఇంట్లో ఏది వాడుతుంటే అది వాడండి, లేదంటే హ్యాండ్ వాషెస్ లిక్విడ్స్ ఉంటాయి కదండి, అవైనా బాగా పనిచేస్తాయి. నేను మొదటగా 1 లీటర్కి ఎంత కావాలనేది చూపిస్తానండి. మీ దగ్గర ఎన్ని మొక్కలు ఉంటే అన్ని లీటర్లు తయారు చేసుకోండి. 1 లీటర్ వాటర్కి 3 స్పూన్స్ వెనిగరు, 1 స్పూన్ ఏమో బేకింగ్ సోడా, కొన్ని చుక్కలు ఏదైనా డిష్ వాష్. ఎప్పుడు కూడా ఈ పెస్టిసైడ్ మనము మొక్కలకు కొట్టాలంటే ఈవినింగ్ టైమ్సే బెస్ట్ అండి. సో ఈవినింగ్ టైమ్స్ మనము తయారు చేసుకొని మొక్కలకు స్ప్రే చేయటం వల్ల మొక్కలు ఈ ఎండ ఎఫెక్ట్ అనేది తక్కువ అవుతుంది. పైగా మార్నింగ్ రావటానికి కూడా మనకి ఒక చాలా టైం ఉంటుంది, 6-7 అవర్స్ పైన టైం ఉంటుంది కాబట్టి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. సో ఈ పెస్టిసైడ్ను కూడా మనం ఈవినింగ్ టైంలోనే నేను తయారు చేసుకుంటున్నాను. ఈవినింగ్ టైంలోనే నేను ఇస్తానండి ఏ పెస్టిసైడ్ అయినా కూడా. ఇలా మనం తయారు చేసుకున్న తర్వాత బాగా షేక్ చేయండి ఈ బాటిల్ని. షేక్ చేసిన తర్వాత ఎంత బాగా మనం స్ప్రే చేయగలిగితే, అంటే కింద పైన ఆకులన్నీ తడిచేటట్లు, కాండము కొమ్మలు అన్నీ కూడా బాగా తడిచేటట్లు చేయండి. చాలా ఎక్కువ ఎఫెక్ట్ అయింది చూడండి. ఒకసారి మీ గార్డెన్ని కూడా చూడండి. నాకు తెలిసి 99% అందరికీ ఇది ఇప్పుడు అటాక్ అవుతుందండి. ఇది సీజను, అంటే ఈ మైట్స్కి ఇది ఇప్పుడు సీజను. సో ఇప్పుడు అందరూ మనము చెక్ చేసుకొని మనము ప్రికాషనరీగా తీసుకోవచ్చు, లేదా దీన్ని కంట్రోల్ చేయడానికి కూడా మనం వాడుకోవచ్చు ఈ పెస్టిసైడ్ని. ఒక్కసారి స్ప్రే చేసిన తర్వాత మీరు ఒక 3-4 డేస్ తర్వాత కూడా మళ్ళీ రెండోసారి స్ప్రే చేయండి. దానివల్ల బాగా కంట్రోల్ అయిపోతుంది. ఇంకా ప్రికాషనరీగా ఒక్కసారి ఇస్తే సరిపోతుందండి. నా దగ్గర అటాక్ అయిన మొక్కలు ఒక 3 మొక్కలు ఉన్నాయి. ఇంకా మిగతా మొక్కలన్నీ హెల్తీగా ఉన్నాయి. కానీ హెల్తీగా ఉన్న మొక్కలకు కూడా అన్నిటికీ నేను స్ప్రే చేసేస్తున్నాను. ఎందుకంటే ఇవి గాలి ద్వారా ఇవి స్ప్రెడ్ అవుతాయండి. ఒక్క మొక్కకి ఉందంటే మిగతా అన్ని మొక్కలకి స్ప్రెడ్ అయిపోతాయి. ఆకు చూడండి, పట్టుకుంటే కూడా పొడి పొడిగా రాలిపోతుందండి. ఎంత డెలికేట్గా తయారవుతాయంటే హెల్తీగా ఉన్న ఆకులన్నీ కూడా ఎంత డెలికేట్గా తెల్ల తెల్లగా చూడండి. ఆకు వెనకాల కూడా ఇదే అండి మైట్స్. అందువల్లనే మనం ఆకు వెనక భాగాన బాగా స్ప్రే చేయాలి. ఒక చేత్తో మనం ఈ ఒక వంచుతూ ఆకులంతా కూడా ఇంకో చేత్తో స్ప్రే చేయగలిగితే చాలా హెల్తీగా ఈ మొక్క మళ్ళీ రికవరీ అవుతుంది. మొత్తం వేరు దగ్గర నుంచి పై వరకు అంతా తడిచేటట్లు స్ప్రే చేయండి. ఎంత చక్కగా మనం స్ప్రే చేయగలిగితే అంత హెల్తీగా మళ్ళీ ఈ మొక్క రికవరీ అవుతుంది. సో ఈ వీడియో ద్వారా నేను ఇప్పుడైతే ఆర్గానిక్గా హోమ్ మేడ్ పెస్టిసైడ్ని నేను చూపించాను కదండి. మీరు వాడండి, వాడిన తర్వాత రిజల్ట్ ఎట్లా ఉంది అనేది నాకు 1 వీక్ తర్వాత మనకు రిజల్ట్ తెలుస్తుంది. అంటే ఆల్రెడీ అటాక్ అయిందనుకోండి, అవన్నీ కూడా ఇంకా అక్కడితో నిలిచిపోతాయండి. స్ప్రెడ్ అవటం కానీ ఇంకా మొక్క చనిపోవటం కానీ జరగదు. సో కొత్త లీవ్స్ వచ్చేస్తాయి మనకు వెంటనే. 1 వీక్ 10 డేస్ లోపల చూడండి, కొత్త లీవ్స్ వచ్చిందంటే మనకు అర్థమైపోతుంది దీని కంట్రోల్ అయిపోయింది అని. లేదా మొక్క అంతా కూడా ఇలానే పెస్ట్ అటాక్ అయ్యి ఇంకా ఆకులన్నీ ఇలా అయిపోయి ఎండిపోయినట్లు అయిపోవడం, చనిపోవటం లాంటివి జరిగిందంటే అంటే ఎక్కువ స్ప్రెడ్ అయిపోయిందని అర్థం అండి. సో వెంటనే రెండోసారి మూడోసారి కూడా మనం ఈ విధంగా స్ప్రే చేయాల్సి ఉంటుంది. పెస్టిసైడ్ను వాడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఎక్సోడస్ కానీ అక్టారా అనేది కానీ దొరుకుతాయండి. మనకు అమెజాన్లో దొరుకుతాయి. ఇవి తెప్పించుకొని ఇవి వాడుకోవచ్చు అండి. ఇవి కూడా బాగా పనిచేస్తాయి. నా దగ్గర ఇవైతే ప్రజెంట్ లేవండి చూపించడానికి, కాకపోతే అమెజాన్లో మనకి దొరుకుతాయి. దీని పేర్లు కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. ఎక్టోడస్, అక్టారా అని ఇవి స్ప్రే చేస్తే కూడా బాగా కంట్రోల్ అయిపోతాయి.
ఈరోజు వీడియోలో మనకి ఈ సీజన్లో పొడి పొడిగా ఉండడం వల్ల, సీజన్ పొడి పొడిగా ఉండడం వల్ల వచ్చే మైట్స్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలని, ఒక హోమ్ మేడ్ పెస్టిసైడ్ని ఏ విధంగా తయారు చేసుకొని వాటికి స్ప్రే చేయాలనేది నేను ఈరోజు వీడియోలో మీకు చూపించానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.